కథ అనేది ఎప్పుడు పుట్టింది? ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే మొదట్లో మానవుడికి మెదడులో కొన్ని రకమైనటువంటి ఆలోచనలు పుట్టడం, లోపలే రసాయన క్రియ జరుగుతూ వాటిని వ్యక్తీకరించే గుణాన్ని మానవ శరీరంలో మాత్రమే ఇవ్వటం వల్ల అది బయట వెలువడడానికి ఒక మార్గాన్ని వెతుక్కునింది. ఆ మార్గమే పెదవులు, నాలుక, దంతాలు, మొత్తంగా నోరు. ఆలోచనలు బయటపడటానికి నోరును ఒక వాహకంగా చేసుకొని ఒక మాటగా రూపాంతరం చెందింది. అయితే ఏది మాట? ప్రపంచంలోకి వచ్చిన తర్వాత మెమ్మెమ్మారకా నుంచి ఎదురుగా ఉండేటటువంటి వస్తు సముదాయాలు కావచ్చు, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ప్రతిదానికి ఒక పేరు పెట్టాలనే ఆలోచన క్రమంగా ఆ చేసే పనిని బట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టుకుంటూ వచ్చే రోజులు వచ్చిన తర్వాత ఒక రకమైన భాష రూపుకట్టి మాట విశాలమైనటువంటిగా జీవవంతంగా తయారైంది. మనిషి అంతటితోనే ఉంటే ఈ అభివృద్ధి ఎక్కడుంటుంది? ఆ మాటలో మనిషికి మనిషికి కొన్ని సంభాషణలు జరగటంలో ఒక కల్పన అనేది పుట్టింది. ఆ కల్పన ఎలా అంటే, ఇప్పుడు అడవిలోకి ఒక పురుషుడు పోయి తిరిగి వస్తాడు. తిరిగి వచ్చినప్పుడు తన కోసం ఎదురు చూస్తున్న స్త్రీ దగ్గర ఆడ అడవిలో జరిగినటువంటి విషయాలు చెప్పాలనుకుంటాడు. ఒక పులి వచ్చింది, ఒక సింహం వచ్చింది, నా కుందేలు అడ్డుపడింది, ఒక కుందేలు వెంటబడింది, లేకపోతే ఇలాగా అడవిలో జరిగిన విషయాలన్నింటినీ వచ్చి తిరిగి ఇక్కడ చెప్పేటప్పుడు ఆడ జరిగినట్టు కాకుండా కొంత ఆసక్తిగా చెప్పడం అనేది అతనిలో మొదలైనప్పుడే కథ పుట్టిందని చెప్పవచ్చు. ఎందుకంటే అతని వీరత్వము, అతని భయము, అతని బలము ఏ టు జెడ్ కట్టినట్టుగా కాకుండా దాన్ని కొంత జోడించి చెప్పడం అనేది ఒక ఆసక్తికరమైన విషయంగా ఉండింది. దాన్నే మనం కథ, మొదటి కథ అనుకోవచ్చు. ఆ తర్వాత కొన్ని వేల సంవత్సరాల పాటుకు మానవుడు తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ రకరకాల ఎగుడు దిగుళ్ళు చెడుగుల్లాగా మనిషి ప్రయత్నంలో ఇక దాన్ని లిపిని కనుక్కోవడం మొదలైంది. లిపిని కనుక్కున్న తర్వాత మళ్ళీ కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత కథ అనేది ఇంకొంత రూపుగట్టడానికి ప్రయత్నం చేశారు. అప్పుడే కొన్ని వేల సంవత్సరాలకు ముందు ఆ రూపుగట్టినవే మన పురాణ ఇతిహాసాలు, బైబిలు, ఖురాను, ఇక దానికి సంబంధించి ఆధారపూరితమైనటువంటి ఎన్నో కథలు. మనకు ముక్తి దేవతలైతే, ముస్లింలకు అల్లా అయితే, క్రైస్తవులకు యేసుక్రీస్తు అయితే, ఈ దేవుళ్ళ అన్నిటి మీద మనిషి భయంతోనూ భక్తితో కథలు అల్లడం మొదలుపెట్టాడు. అలా అన్ని దేశాల్లోనూ అన్ని సంస్కృతుల్లోనూ కథలు తయారవుతూ వచ్చాయి. మొట్టమొదటగా ఇప్పుడు మన భారతదేశం గురించి తీసుకుందాం. కథ ఇప్పుడు రామాయణమే ఉంది. రామాయణము రాముడు పుట్టక ముందు అంటే దశరథుడు పరిపాలనకు వచ్చినప్పటి నుంచి రాముడు లవకుశులు రాజ్యం వచ్చేంత వరకు కథ చెప్పాలంటే చిన్న విషయం కాదు. దాన్ని వినే ఓపిక మనకుండాలి, దాన్ని ఆసక్తికరంగా చెప్పాలనే ఆలోచన రావాలి. అలాంటప్పుడే వాల్మీకి మొదటగా ఇది ఆసక్తిగా ఎలా చెప్పాలనేదితో మొదట దశరథుడికి పెళ్ళయింది, కానీ పిల్లలు లేరు. పిల్లలు కలగాలంటే అశ్వమేధ యాగం చేసినట్టుగా ఆయన పుత్రకామేష్టి యాగం చేస్తే పిల్లలు పుడతారని అంతకుముందు ఋషులు చెప్పడంతో, ముఖ్యంగా వాళ్ళ కులగురువైనటువంటి వశిష్ఠుడు చెప్పడంతో ఆయన పుత్రకామేష్టి యాగం చేయడము, ఆయనకి నలుగురు పిల్లలు అంటే ముగ్గురు భార్యలుంటే వాళ్ళకి నలుగురు పిల్లలు పుట్టడము, వాళ్ళు పెరిగి పెద్దవడము, ఇందులో ఆ యొక్క భార్యల మీద ఉన్నటువంటి ప్రేమ, అందులో వాళ్ళు కోరిన కోరికలు, వీటన్నిటినీ కల్పితం చేసి కల్పన జోడించి రాను రాను రాముడు ఎదిగి అరణ్యవాసం చేసి తర్వాత సీతా కళ్యాణం జరిగి మళ్ళీ వాళ్ళు అడవులకి వెళ్ళి ఇది మొత్తం కథని ఒక క్రమ పద్ధతిలో ఒక ఆసక్తికరమైన రీతిలో చెప్పడానికి మొదటగా ప్రయత్నించిన వాడు వాల్మీకి. ఆ తర్వాత భారతము భారతం కూడా ఆసక్తికరంగా చెప్పాలనే ఉద్దేశంలో నుంచి పుట్టిందే. ఉదాహరణకు భీష్ముడు బ్రహ్మచారిగా ఉండే పరిస్థితులు కల్పించి అక్కడి నుంచి ఆ కురువంశం ఎలా అభివృద్ధి అయింది, ఆ కురువంశం మధ్యలో దాయాదుల పోరు ఎలా జరిగింది, రాజ్యం కోసం వాళ్ళు ఎలా యుద్ధాలు చేసుకున్నారు అనే దాన్ని వ్యాసుడు ఒక కథగా మలిచాడు. ఇక్కడ రామాయణంలో కూడా రాజ్యమే ప్రధానమైనటువంటి సమస్య అయినప్పటికీ భారతంలో డైరెక్ట్ అటాక్గా రాజ్యం కోసం జరిగిన పోరాటాలుగా కథను మలిచారు. అలా జరిగిన తర్వాత వాటిలో నుంచి ఇతిహాసాల నుంచి సామాజిక సమీకరణలు అంటే నాగరికత అభివృద్ధి అయ్యే కొద్దికి అందులో రకరకాల ప్రక్రియలు బయలుదేరినాయి. అందులో సామాన్యంగా బుర్రకథ, ఆ తరువాత హరికథ, ఆ తరువాత మామూలు కథ, నాటకము, ఇలా ప్రక్రియలు మొదలవుతూ వచ్చే ముందు తోలుబొమ్మలాట కూడా ఒక కథా ప్రక్రియగానే ఉండేది. ఈ విధంగా కాలానుగుణంగా నాగరికత పెరిగే కొద్దికి మనిషిలో కథ చెప్పే విధానము అనేక ప్రక్రియలతో వస్తూ వచ్చింది.
చాలా కాలము కథ ఊకొట్టే కథనే సాగేది. అంటే అవ్వ చెప్పే కథ, అమ్మ చెప్పే కథ, ఆ తరువాత ఇరుగు పొరుగు చెప్పే కథ, పిల్లలు ఊహించి చెప్పే కథ, ఇలా కథ అనేక రకాలుగా మలుపులు దిద్దుకుంటూ వచ్చింది. రామాయణ భారతం వచ్చే కొద్దికి ఒక రకమైనటువంటి విస్తృతిని, అభివృద్ధిని పొందింది. మరి ఇలా వచ్చినప్పుడు నాటకాలు, హరికథలు, బుర్రకథలు, తోలుబొమ్మలాటలు చెప్పుకుంటూ వెళ్ళే కొద్దికి రాను రాను సాంకేతికంగా కూడా మానవుడిలో అభివృద్ధి చెందినప్పుడు ప్రధానమైనటువంటి భాగంగా సినిమా అనేది పుట్టింది. జార్జ్ ఫెర్నాండస్ చెప్పినట్టు క్రికెట్ అనేది పదకొండు మంది ఆడితే పదకొండు వేల మంది ఫుల్ చూసే ఆటనే అన్నాడు. కానీ అదేవిధంగా ఆయన కూడా సినిమాను రాబోయే రోజుల్లో రాజ్యమేలుతుందనే మాట కూడా అదే జార్జ్ ఫెర్నాండస్ అన్నాడని చాలామంది చెబుతారు. ఇలా రామాయణ భారతాల నుంచి కథలు ప్రారంభమైనటువంటివి సినిమా కథ కాడికి వచ్చే కొద్దికి ఒక పెద్ద చరిత్ర చెప్పుకోవాల్సి వస్తుంది. అసలు కథ అంటే ఎలా ఉంటుంది? మొదట్లో నాటకాల నుంచి కథలు తయారు చేసుకునేవాళ్ళు, రామాయణ భారతాల ఆధారం తీసుకొని కథలు తయారు చేసుకునేవాళ్ళు. అట్లా రాను రాను సాంఘిక కథలు అంటే సామాజిక సమస్యల మీద వాళ్ళు ఆలోచించి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కథను తయారు చేసుకునేవాళ్ళు. అట్లా మొట్టమొదట మన తెలుగులో భక్త ప్రహ్లాద అనే సినిమా వచ్చింది. ఆ భక్త ప్రహ్లాద సినిమా కూడా ఒక విధంగా పురాణాల నుంచి బేస్ చేసుకుని తయారు చేసినటువంటి కథే. ఇప్పుడు ఇంతదాకా కథ గురించి మనం చెప్పుకున్నాం కదా, అసలు సినిమా కథని ఎలా తయారు చేయాలి? నీకు తటిల్లున ఒక మెరుపులాగా మా మనసులో ఏదో మెరుస్తుంది, లేకపోతే ఒక పుస్తకం చదువుతూ ఉంటావు, ఒక సంఘటన చూస్తావు, ఏదైనా సరే దానిలో నుంచి ఒక కొత్త అంశము, పాయింట్ నీకు గోచరిస్తే దాన్ని ఒక కథగా అనుకొని ఫస్ట్ ఒక వాక్యంలో ఇది ఇలా ఉంటే ఇలా జరుగుతుంది అన్నట్టుగా, ఎట్లయితే రామాయణాన్ని మనము కట్టే కొట్టే తెచ్చే అని మూడు వాక్యాల్లో చెప్తామో అదేవిధంగా తను అనుకున్న కథను కూడా మొదట సింప్లిఫైగా ఒక లైన్లో అనుకుంటాడు. అది దర్శకుడు కావచ్చు, కథకుడు కావచ్చు. ఆ తర్వాత ఆ ఒక్క లైన్ కథని కొంచెం విస్తరణ చేస్తాడు. అంటే ఒక సబ్జెక్టు, దీనిలో ఇన్ని పాత్రలు ఉంటాయి, ఈ విధంగా ఉంటుంది, దానిలో మోటివ్ ఈ విధంగా ఉంటుంది, నీతి ఇలా చెప్పాలనుకుంటాము, లేకపోతే ఆ కథలో ఎంటర్టైన్మెంట్ ఎలా చెప్పాలనుకుంటాం అనేది ఒక నాలుగైదు పేజీలు రాసుకుంటాం. నాలుగైదు పేజీలు రాసుకొని ఆ కంటెంట్ మీద తనకు నమ్మకం వచ్చినప్పుడు ఒక నిర్మాత దగ్గరికి వెళ్ళి ఆ కథను చెప్పాలనే ప్రయత్నం చేస్తాడు.
ఆ నిర్మాత వన్ లైన్ చెప్పయ్యా, టైం ఉంటే వింటాను అని చెప్పి అంటాడు. ఆ ఒక్క లైన్లో కథను చెప్పగలిగే టాలెంట్ రచయితకు కానీ దర్శకుడికి కానీ ఉంటే అది విన్న తర్వాత దానిలో ఆసక్తి అనిపిస్తే సరే కొంచెం డీటెయిల్గా చెప్పు అని చెప్పేసి ఆ నిర్మాత కానీ ఆ సంస్థ కానీ అడుగుతుంది. అప్పుడు దర్శకుడు కానీ కథకుడు కానీ స్పాంటేనియస్గా ఆ కథ మీద ఉండే పట్టుతో పది పేజీల్లాగా అన్నట్టుగా ఒక పది నిమిషాలు చెప్పగలిగితే ఆ యొక్క నిర్మాతకు ఆ కథ మీద నమ్మకమో అపనమ్మకమో కలుగుతుంది. ఆ తర్వాత టోటల్ అవుట్ అండ్ అవుట్ ఎన్ని పాత్రలు ఉంటాయి, ఎంత నిడి వస్తుంది, ఆ దానిలో ఉన్నటువంటి కామెడీ ఎంత, దానిలో ఉన్నటువంటి కథాంశం ఏమిటి, ఏ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, హీరో అంటే ఏమి, కథానాయక అంటే ఏమి, వీటన్నిటి రూపుగట్టిగా మొత్తం కథని తయారు చేస్తాడు. సరే, బాగానే ఉంది, ఒక కథ అనుకున్నాడు. ఉదాహరణకి ఒక ప్రేమ కథ అనుకుందాం. ఇప్పటికే వందల ప్రేమ కథలు వచ్చినాయి, ఇంకా దానిలో కొత్తగా చెప్పేది ఏముంది అని అనుకోకూడదు. ఎందుకంటే తరాలు మారే కొద్దికి ప్రేమలు మారుతూనే ఉంటాయి కాబట్టి చెప్పగలిగిన శక్తి ఉంటే ఎన్ని కొత్త కథలైనా చెప్పచ్చు అనేదానికి ప్రేమ కథలే పెద్ద ఉదాహరణ. ఇప్పుడు కులం తీసుకోవచ్చు, సమాజం తీసుకోవచ్చు, చదువు తీసుకోవచ్చు, తల్లిదండ్రుల యొక్క ఇగోల మీద తీసుకోవచ్చు, ఏదైనా సరే కథ అనేది ఒక ప్లాట్ పాయింట్ని తీసుకుంటాం. ఆ తర్వాత దాన్ని ఎలా చెప్పాలి, ఆడియన్స్ టికెట్ పెట్టి కొనేవాడికి ఏం చెప్పాలి. ఒకడి కథని వాళ్ళ తండ్రి పాయింట్ ఆఫ్ వ్యూలో కథను ప్రారంభిస్తాడు. అంటే తన కొడుకును అల్లారు ముద్దుగా పెంచి అతను తన మాట వినకుండా వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని తన ఆశలు వమ్ము చేసినప్పుడు ఆయన చివరిలో పశ్చాత్తాపడటము, యొక్క వేదన చెందడము, ఆయన ఏదో ఒక ఇన్సిడెంట్ పాలవడము చూసుకొని ఆ ఫ్లాష్ బ్యాక్ పాయింట్ ఆఫ్ వ్యూలో కథ తయారు చేయడం ఒక పద్ధతి. ఇంకొక పద్ధతి, హీరోయిన్ను ఆ ప్రేమ కోసం పోరాడి చివరికి అతను ప్రేమించిన అతను కూడా వదులుకొని చివరిలో ప్రేమ కోసం ఆమె పెళ్ళే చేసుకోకుండా ఉండిపోయిందనుకో, ఆమె పెళ్లి చేసుకోకుండా ఉండిపోయినటువంటి ఆమె యొక్క కథ, ఆమెకు అప్పుడు డెబ్బై ఏళ్ళు అనుకుందాం. డెబ్బై ఏళ్ళ నుంచి ఆమె బ్యాక్కి వెళ్ళేటటువంటి కథ కూడా తయారు చేయొచ్చు. లేదు ఫ్రెష్గా ఒక చిన్న అమ్మాయి లో చదువుకునేటప్పుడు ఒక అబ్బాయి మీద ప్రేమ పుట్టడం, అది పెరిగి పెద్దవడము, తల్లిదండ్రులు చిన్నపిల్లకాయలుగానే వదిలేయడము, పెద్ద అయిన తర్వాత అది ప్రేమ అనుకోవడం, అందులో వాళ్ళ క్యాస్ట్ ఏదో అనుకోవడం, లేకపోతే వీళ్ళ మతం ఏదో అనుకోవడం, లేకపోతే వాళ్ళ ఆర్థిక స్థితో లేకపోతే వీళ్ళ ఆర్థిక స్థితి తారతమ్యాలు, వీటన్నిటితో క్రమంగా ఆ ప్రేమ ఘర్షణమయం కావడము, కుటుంబాలు రెండు పెద్ద యుద్ధాలు చేసుకునే పరిస్థితిని కల్పించడం. అంటే ముందు వెనక కథను తయారు చేసుకునే విధానం బట్టి కథ చెప్పచ్చు. అలా ఏ కథ అయినా సరే తరువాత ఏ కథ ఐడియా రానప్పుడు సమాజంలో జరిగే ఒక ఇన్సిడెంట్ను పేపర్లో వచ్చే చిన్న కటింగ్ని కానీ, రామాయణంలో ఉండేటువంటి ఒక చిన్న ఇన్సిడెంట్ కానీ, రావణాసురుడు పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, రాముడు పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, లేదు ఎవరూ లేకుండా లవకుశులు ఉన్నారనుకుందాం. అందులో కుశుడు చివరిలో రాముణ్ణి ప్రశ్నించేటప్పుడు తండ్రిని ప్రశ్నించకూడదు అని కుశుడంటే, తండ్రి అయినైతేమి తప్పు తప్పే, న్యాయం న్యాయమే, ప్రశ్నించాల్సిన అవసరం ఉందని లవుడు అనుకుందాం. ఆ ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలతో తన తల్లి కోసం ఒకడు, తండ్రి కోసం ఒకడు పోరాడేటట్టుగా వాళ్ళిద్దరి మధ్యలో కూడా త్రిపురారిలాగా ఘర్షణ పెట్టి కథను అల్లే పరిస్థితి ఉండొచ్చు. అంటే కథను మనం అల్లే విధానాన్ని బట్టి ఆ కథ యొక్క అభివృద్ధి, ఆసక్తి ఆడియన్స్కి కలుగుతుంది, దాని మీద ఇంట్రెస్ట్ పుడుతుంది. అట్లా కథ అనేది ఈ ఒక్క రోజులో పుట్టింది కాదు, ఈ ఒక్క రోజుతో అంతమైపోయేది కాదు. కథ ఎప్పుడూ సజీవమైంది. దాన్ని చెప్పే విధానాన్ని బట్టి అది ఎల్లకాలం ప్రజలుతుంది, గొప్ప కథలుగా మారుతుంది. ఎంత గొప్ప పాయింట్ ఉన్నా చెప్పే విధానంలో నీకు సరైనటువంటి మార్గం లేకపోతే, సరైనటువంటి శిల్పం లేకపోతే దాన్నే సినిమా పరిశ్రమలో స్క్రీన్ ప్లే అంటారు. స్క్రీన్ ప్లే అనేది చిన్న విషయంలాగా కనిపించినా అది చాలా పెద్ద విషయము. అది ఎప్పటికీ ఎవరికీ అర్థం కాని నిగూఢ రహస్యం అన్నట్టు కూడా స్క్రీన్ ప్లే మీద సినిమా వాళ్ళు మాట్లాడుకోవడం మనం చాలాసార్లు విన్నాం. అంటే కథను ఎక్కడ ప్రారంభిస్తాము, ఎలా ప్రారంభిస్తాము, ఏ విధంగా చెప్పదలుచుకుంటామో, ఆ పాత్రల నడక ఎలా ఉంటుంది, ఆ షాట్స్ ఎలా ఉంటాయి, వాటి విషయాన్ని మొత్తాన్ని కూలంకుషంగా నోట్స్లో రాసుకొని, అంటే స్క్రీన్ బౌండ్గా తయారు చేసుకున్న స్క్రిప్ట్నే స్క్రీన్ ప్లే అని అంటాం. ఆ విధంగా కథ స్క్రీన్ ప్లే రెడీ అయిన తర్వాత దర్శకుడు దానిలో అనుకున్నది అనుకున్నట్టుగా తీయడాన్నే దర్శకత్వం అంటాం. లేదు ఆ లొకేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితులు బట్టి కూడా మారిపోయి కథలో ఉండేటువంటి స్పాట్ ఇంప్రవైజేషన్తో కూడా కథ గొప్పగా తయారవచ్చు. లేదు అదే విధంగా తయారు చేసేటప్పుడు పది మంది కలిసినప్పుడు గొప్ప కథ పనికిమాలిన కథగా కూడా మారిపోయే పరిస్థితి కూడా ఉండవచ్చు. ఇట్లా కథ అభివృద్ధి క్రమం సాగుతుందన్నమాట.